ఉపాయం. అనగనగా ఒక అడవిలో మర్రి చెట్టు పొదల మాటున ఒక నక్కల జంట ఉండేది. కొంతకాలానికి వాటికి పిల్లలు పుట్టాయి. చిన్న పిల్లలతో పొదల దగ్గర ఉండడం క్షేమం కాదని మంచి చోటు కోసం వెతికాయి. ఎక్కువ శ్రమ పడకుండానే దగ్గరలోనే వాటికి ఒక మంచి గుహ కనిపించింది. వెంటనే దాంట్లోకి వెళ్ళిపోయి సంతోషంగా కాలం గడుపుతున్నాయి. అయితే ఆ గుహ పులిది కావడం వల్ల కొన్ని రోజులకి అది తిరిగి వచ్చింది. పులి రావడాన్ని గమనించిన తల్లి తన పిల్లలను ఎక్కడ తినేస్తుందోనని భయంతో వణికిపోయింది. సమయస్ఫూర్తి కలిగిన మగనక్క అంతగా కంగారు పడాల్సిన అవసరం లేదని భార్యకు ఒక ఉపాయం చెప్పింది. భర్త చెప్పిన ఉపాయంతో పిల్లలను గిచ్చడంతో అవి ఏడుపందుకున్నాయి. వెంటనే నక్క, పిల్లలు ఎందుకలా ఏడుస్తున్నాయి అంది ఏమీ తెలియనట్టుగా. ఈరోజు వాటికి పులి మాంసం కావాలట అంది భార్య. నిన్న సింహం మాంసం కడుపు నిండా తిన్నాయి కదా, ఆ మాత్రానికి అడవుడు ఎందుకు? నేనిప్పుడే వెళ్ళి ఓ పులిని చంపి మాంసం తీసుకొస్తాను అంటూ మాటిచ్చింది. గుహలోపల ఉన్నది నక్కలన్న విషయం తెలియని పులి, సింహం మాంసాన్నే తినారన్నటే వీళ్ళు చాలా బలవంతులై ఉంటారు, గుహ బయట నేనున్నానని తెలిస్తే నా మీద పడి పీక్కు తినడం ఖాయం అనుకుంటూ అక్కడి నుంచి పారిపోయింది. ఆ తర్వాత ఎప్పుడు గుహ వైపు తొంగి చూడ్డానికి కూడా ప్రయత్నించలేదు.